Praise the Lord. పరిశుద్ధ గ్రంధములోని ఏడు పన్నెండు సంఖ్యల యొక్క ప్రాముఖ్యతలు. ఏడు అనే సంఖ్య బైబిల్ ప్రకారము సంపూర్ణతను సూచిస్తుంది. ఆదికాండము రెండవ అధ్యాయం మూడవ వచనం. దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పనినంతటి నుండి విశ్రమించెను. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనము. లోపటను వెలుపటను వ్రాతగలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి అనే ఒక గ్రంథము. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనం. ఏడు సంఘములు అనగా ఎఫెసు సంఘము మొదలు లవొదికయ సంఘము వరకు. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ వచనం. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులు నుండెను. ఆ కన్నులు భూమి అంతటికీ పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. ఆ సింహాసనము ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు. యేసు శిలువ మీద పలికిన ఏడు మాటలు. మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. యేసు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. యేసు, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. యేసు, ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యేసు, లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను.
ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనం. యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. ఏడు బోరలు. ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనము. మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయము ఐదవ వచనము. ఆహారమును పంచిపెట్టుటకు స్తెఫను మొదలుకొని నీకొలాసు వరకు ఏడుగురిని నియమించిరి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగో వచనము. యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి. పరిశుద్ధ గ్రంథములో పన్నెండవ సంఖ్య యొక్క ప్రాముఖ్యతలు. మత్తయి సువార్త పదవ అధ్యాయము రెండవ వచనము. యేసు శిష్యులు పన్నెండు మంది. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై మూడో వచనము. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? వ్యూహము ఒకటింటికి ఆరు వేల యోధులు. నిర్గమకాండము మొదటి అధ్యాయము మొదటి వచనము. యాకోబునకు రూబేను మొదలుకొని యోసేపు వరకు పన్నెండు మంది కుమారులు.
ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనము. ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలు ఉండిరి. ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నెద్దరు అపొస్తలుల పన్నెండు పేర్లు కనబడుతున్నవి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సువర్ణలసునీయము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము. దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు. ఆమెన్.